గ్రేటర్ hyderabadలో స్మార్ట్ పోల్స్ ఏర్పాటుకు కసరత్తు చేస్తున్నారు. మహానగరంలో పౌర సేవల మెరుగుదల, సాంకేతిక సేవలు విస్తృతం చేసేందుకు జీహెచ్ఎంసీ అధికారులు కసరత్తు చేస్తున్నారు. సమగ్ర ట్రాఫిక్, రవాణా నిర్వహణ, అత్యవసర పరిస్థితుల్లో పోలీసులను ఆశ్రయించడం నుంచి కాలుష్య వివరాలు తెలిసేలా స్మార్ట్ పోల్స్ ఎంతో ఉపయోగపడనున్నాయి. ఇక స్మార్ట్ పోల్స్ ఏర్పాటుపై hmtv ప్రత్యేక కథనం.
hyderabadలో ట్రాఫిక్ చిక్కులకు చెక్ పెట్టేలా, వాహనదారుల ఇబ్బందులు తగ్గించేలా సమగ్ర ప్రణాళిక రూపొందించనున్నారు. సెన్సార్లు, ఐఓటీ డివైజులు వంటి అధునాతన సాంకేతికతను వినియోగిస్తూ రియల్ టైం ట్రాఫిక్ వివరాలు తెలుసుకుంటూ వాహనాల రాకపోకల్ని పర్యవేక్షిస్తారు. నగర రహదారులపై ఎదుర్కొంటున్న సవాళ్లను అధిగమించేలా సమర్థ ట్రాఫిక్ విధానాల రూపకల్పన అమలుకు కమిటీ కృషి చేయనుంది. ప్రాంతాల వారీగా వాహనాల రాకపోకలు ఎంతమేర ఉన్నాయన్న వివరాలు అందుబాటులో ఉంచనున్నారు. ట్రాఫిక్ ఆధారంగా నూతన భవనాలకు అనుమతి ఇవ్వనున్నారు. అప్పటి వరకు ఆ రోడ్డులో ట్రాఫిక్ రద్దీ ఎలా ఉంది, నూతన భవనాల కారణంగా అదనంగా ఎన్ని వాహనాలు వస్తాయన్నది అంచనా వేసేలా ట్రాఫిక్ ఇంపాక్ట్ అసెస్మెంట్ విధానాలు రూపొందిస్తారు. On and off street parking విధానాలు, స్మార్ట్ పార్కింగ్ వసతుల కల్పనకు కమిటీ దిశానిర్దేశం చేయనుంది. రోడ్లు, ఆస్తుల కోసం జేఐఎస్ విధానాన్ని అమలు చేస్తూ రహదారుల వ్యవస్థ మెరుగుదలకు శ్రీకారం చుట్టనున్నారు. నగరంలో స్ట్రీట్ లైటింగ్ కు సంబంధించి ఇబ్బందులు లేకుండా కొత్తగా తీసుకోవాల్సిన చర్యలపై కమిటీ నివేదికను తయారు చేయనుంది. స్ట్రీట్ లైట్లకు సంబంధించి ప్రస్తుతం ఉన్న సంస్థ కాలపరిమితి అయిపోవస్తూ ఉండడంతో కొత్తగా ఏం చేద్దామనే దానిపై నిర్ణయం తీసుకోనున్నారు. ఎస్ఈడి దీపాలు ఏర్పాటు చేసినా నిర్వహణ సరిగ్గా లేకపోవడంతో ప్రధాన అంతర్గత రహదారులు అంధకారంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో సాంకేతికత ఆధారంగా వీధి దీపాల మెరుగైన నిర్వహణకు తీసుకోవలసిన చర్యలను కమిటీ సూచించనుంది. సిటీ స్ట్రీట్ లైటింగ్ ప్రాజెక్టు కోసం భాగస్వాముల సేకరణకు సంబంధించి బాధ్యత వహించనుంది. కొత్తగా టెండర్లు వేస్తే ఎలా వేయాలని దానిపై మార్గదర్శకాలు, నిబంధనలు రూపొందించనుంది. స్మార్ట్ పోల్స్ ఏర్పాటుకు సంబంధించి జీహెచ్ఎంసీ ఎలక్ట్రికల్ అడ్వర్టైజ్మెంట్ విభాగాల అధికారులు ఇప్పటికే పలు నగరాల్లో అధ్యయనం చేశారు. గ్రేటర్లో ఇప్పటి వరకు సరైన స్ట్రీట్ వెండర్ పాలసీ లేదు. గతంలో అంబర్, గ్రీన్, రెడ్ జోన్ అని పలు ప్రాంతాలను గుర్తించినా అమలుకు నోచుకోలేదు. ఈ నేపథ్యంలో వీధి వ్యాపారుల రక్షణ, వారి హక్కులకు భంగం కలగకుండా ఏం చేయాలన్న దానిపై కమిటీ విధి విధానాలు రూపొందించనుంది. hyderabad నగరవాసులకు మెరుగైన సేవలు అందించడం కోసం జీహెచ్ఎంసీ యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తోంది. Integrated traffic and road management, smart pole tendering committee, street lighting ప్రాజెక్టుపై జీహెచ్ఎంసీ కమిటీలు ఏర్పాటు చేసింది.
సిటీలోని ప్రధాన రహదారులు కూడలి వద్ద స్మార్ట్ పోల్స్ అందుబాటులోకి రానున్నాయి. అయితే ప్రజెంట్ ఇప్పుడైతే నేను సెక్రటేరియట్ దగ్గర ఉన్నాను. సో ఒకసారి సెక్రటేరియట్ దగ్గర చూసుకున్నట్టయితే ఆల్రెడీ సెక్రటేరియట్ ఆపోజిట్లోనే స్మార్ట్ పోల్స్ అయితే అందుబాటులోకి వచ్చాయి. జీహెచ్ఎంసీ మాత్రము దీనిపై ఒక నిర్ణయం తీసుకుందనే చెప్పాలి. అయితే సెక్రటేరియట్తో పాటు నెక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ స్టాచ్యూ దగ్గర కూడా 2 స్మార్ట్ పోల్స్ ఏర్పాటు చేశారు. అయితే ఈ స్మార్ట్ పోల్స్ల ప్రత్యేకత ఏంటి అంటే దీనికి వచ్చేసి ఫ్రీ వైఫై, లైట్స్, వీధి దీపం, CC camera, digital board, emergency sensor ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ కమాండ్ కంట్రోల్ రూమ్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. అయితే మనం ఎమర్జెన్సీ నొక్కినప్పుడు మాత్రము పోలీసులు మనకు ఈజీగా హెల్ప్ చేయడానికి కూడా అవకాశం ఉంటుందనే చెప్పాలి. అయితే ఇక్కడ ఇది వర్కౌట్ అయితే మాత్రము సిటీలోని ప్రధాన రహదారుల దగ్గర, కూడలి దగ్గర మాత్రం ఇది ఇంకా ఏర్పాటు చేయాలని చెప్పి అయితే జిహెచ్ఎంసీ అనుకుంటుంది. జిహెచ్ఎంసీ మాత్రం ఈ స్మార్ట్ పోల్స్ పైన మాత్రం నిర్ణయం తీసుకుంది. సో ఎప్పుడు ఏ మినిట్లో ఏ క్షణంలో ఏం జరిగినా కానీ మనం ఎమర్జెన్సీ సెన్సార్ని నొక్కితే చాలు, మనకు ఇమీడియట్గా పోలీస్ కంట్రోల్ రూమ్కి అంత ఇన్ఫర్మేషన్ వెళ్తూ ఉంటుంది. దాని ద్వారా వాళ్ళు మనకి కాంటాక్ట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అయితే దీనివల్ల మాత్రం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి మాత్రము జిహెచ్ఎంసీ అయితే ఒక నిర్ణయం తీసుకొని మాత్రం ముందుకొచ్చిందని చెప్పాలి. కెమెరామెన్ నరేష్తో సుప్రియ, hmtv hyderabad.